ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. మనకి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ప్రస్తుత మాసం శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ విధంగా ఫలితాలు ఉండబోతున్నాయో ఒకసారి మనం చూస్తే, ప్రధానంగా ఆగస్టు 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 3వ తారీఖు వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంటుంది. మనకి చాంద్రమానాన్ని అనుసరించి శ్రవణ నక్షత్రం పౌర్ణమి రోజుంటే అది శ్రావణ మాసం అని ప్రతి మాసాన్ని కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటాం. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజు ఉంటే జ్యేష్ఠ మాసం అని, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజు ఉంటే అది వైశాఖ మాసం అని మనకి చాంద్రమానాన్ని అనుసరించి చెప్పబడింది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, మరి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ఫలితం అనేది ఉండబోతుంటుంది కదా. మరి ఈ శ్రావణ మాసంలో గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి? వృషభ రాశిలో గురుకుజుల యొక్క సంచారం, కర్కాటక సింహరాశుల్లో రవి యొక్క సంచారం, తదుపరి బుధుడు సింహరాశిలోను కర్కాటక రాశిలోను సంచారం, బుధుడు వక్రస్థితిలోకి వెళ్ళటం, శుక్రుడు బుధుడు కూడా సింహరాశిలో సంచారం చేయటం, అలానే 25వ తారీఖు తర్వాత శుక్రుడు కన్యారాశిలో కేతువుతోటి సంచారం చేయటం, శని కుంభరాశిలో వక్రస్థితిలో ఉండటం, మీనరాశిలో రాహు యొక్క సంచారం. ఈ సంచారంలో ఈ గ్రహస్థితిని మనం ట్రాన్సిట్ సిస్టమ్ అంటారు. అంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు మాత్రమే ఇవి, జన్మజాతకాలు ఎప్పుడు కూడా కాదు, అది గమనించాలి ప్రజలందరూ కూడా. ఈ గోచారరీత్యా ఈ శ్రావణ మాసంలో మరి ఏ విధంగా ఉండబోతుంది అని చూసుకునేటట్టయితే కొంతమందికి విభిన్నమైన ఫలితాలు ఉంటాయి, మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, కొంతమందికి మంచి ఫలితాలు ఉంటాయి, చెడు మిశ్రమైన ఫలితాలు, రకరకాల ఫలితాలు ఉంటాయి. మనం చెడు ఫలితం రాగానే ఎంబటే నెగిటివ్ ఎప్పుడు ఆలోచన చేయొద్దండి. ఆ చెడు ఫలితాన్ని మనం ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ని మనం మార్చుకునే స్థితి అనేది చాలా ఇంపార్టెంట్ ఇందులో.
ఆ నెగిటివ్ని ఎప్పుడు కదా మార్చుకొని మనం పాజిటివ్గా వెళ్ళటం అనేది ఇందులో ప్రధానంగా ఉండే అంశం. గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఆ గ్రహస్థితిలో కూడా మనం ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం కొంత ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. ఈ విషయాలన్నీ కూడా మనం శ్రావణ మాసంలో గ్రహ సంచార వీక్షణం ఏ విధంగా ఉందో చూసుకుని దాని యొక్క పరిహారాలు చేసుకుంటే చక్కని ఫలితాలు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. శ్రావణ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితి మనం చూస్తే చతుర్థ స్థానంలో ఉన్న శని వక్రస్థితిలో ఉండటం, పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం, సప్తమంలో గురువు కుజుల యొక్క సంచారం చేయటం, అలానే రవి యొక్క బలం అనుకూలంగా ఉండటం, రవి యొక్క బలమే కాకుండా వీళ్ళకి ముఖ్యంగా బుధ శుక్రుల యొక్క అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే శ్రావణ మాసం చివరిలో శుక్రగ్రహము సింహరాశి నుంచి కన్యారాశిలోకి కేతువుతోటి కలవటము, బుధుడు సింహరాశి నుంచి కర్కాటక రాశిలోకి వక్రగతిలోకి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. శని యొక్క బలం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, ధైర్యం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. నువ్వు ఉద్యోగంతో పాటు వ్యాపారం చేసే లక్షణాలు కూడా బాగా పెరుగుతాయి. సంతానం ద్వారా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నా ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్, అధికారుల యొక్క అనుగ్రహం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే భార్యాభర్తల మధ్యలో కొన్ని చికాకులు వస్తాయి. కుజగ్రహం వల్ల కొద్దిగా భూ సంబంధమైన వివాదాల్లో ఇరుక్కోకుండా ఉండటం చాలా మంచిది. రవి వల్ల ఆరోగ్యం అనేది కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రగ్రహం వల్ల వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, వ్యాపార విస్తరణ జరగటం, నూతన వ్యాపారాల యొక్క ఆలోచన బాగా పెరగటం, కేతుగ్రహం వల్ల ధార్మిక కార్యక్రమాలతో పాటు తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అయితే వృశ్చిక రాశి వాళ్ళకి వాళ్ళ యొక్క కులవృత్తి చేసే వాళ్ళకి కొద్దిగా ఆశాజనకంగా ఉన్న లాభాల బాటలోనే ఉంటారు. చదువు పట్ల విద్యార్థులకు ఆసక్తి బాగా పెరుగుతుంటుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా అనుకూలంగా ఉండటం, చర్మ సమస్యలు రాగలిగే అవకాశాలు, జాయింట్ వ్యాపారంలో కూడా అనుకూలంగా ఉంటుంది కానీ కొంత ఒత్తిడి పెరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ప్రేమికులకి వివాదాలున్న శుభ కార్యక్రమాల మధ్యలో అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రేమించుకున్న వాళ్ళందరూ కూడా వివాహాల్లో వాళ్ళు పెద్దలను ఒప్పించి వివాహాలు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే బాబాయ్ తోటి మేనత్తతోటి కొంత లబ్ధి పొందే అవకాశాలు ఉంటాయి. శరీరానికి స్వల్ప గాయాలు తగలకుండా చూసుకోవాలి. విదేశీ వ్యవహారాలు ఫలించే అవకాశాలు ఉంటాయి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ మాసంలో ధనలాభము, ఆరోగ్యం, బంధుమిత్రులతోటి ఆనందం, రాజకీయ వ్యవహారాల్లో జయము, శరీర సౌఖ్యం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటో వారంలో కొన్ని కష్టములు కలిగినా కొంత సంతానపరంగా కొంత ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో కలహాలు రాకుండా జాగ్రత్తగా ఉండండి మొదటి వారంలో. రెండో వారంలో రాజకీయ వ్యవహారాల్లో జయం కలిగే అవకాశాలు, బలము, కార్యంలో జయం కలిగే అవకాశాలు, అలానే ప్రతి పనిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి. మూడో వారంలో వాతరోగం విషయంలో కానీ, మనస్తాపం విషయంలో కానీ భయం కలగటము, స్థానచలనం జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే కష్టాలని మూడో వారంలో కొంత ఎదుర్కోవాల్సిన పరిస్థితులు తప్పకుండా ఉంటాయి. నాలుగో వారంలో సంతానపరంగా ఇబ్బందులు లేకుండా సరైన సమయానికి భోజనం చేయటం, అలానే గౌరవం పెరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, వ్యాపార విస్తరణ, వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం చాలా చక్కగా ఉంటుంది. నేను చెప్పిన రెమెడీస్ మీరు పాటించండి, మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు చేయాల్సిన ప్రత్యేక రెమెడీస్ అనేవి చాలా ముఖ్యంగా మనం భావించి ముందుకు వెళ్ళాలి. దానిలో ప్రధానంగా వాళ్ళు చేయాల్సింది ఏమిటి అని అంటే, ఈ శ్రావణ మాసంలో మొదటి గురువారము, లాస్ట్ గురువారము గురు చరిత్ర పారాయణం చేయాలి. అది ఏ సమయంలో అంటే ప్రదోషకాల సమయం కానీ, అలానే గురువారం రోజున గురు హోరలో ప్రాతకాలంలో ఈ పారాయణం చేయటం చాలా మంచిది. ఇది మంచి రెమెడీ. ఇది ఒకటో రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికల్లా ధనం బాగా మరింత బాగా కలగాలంటే కుబేర మంత్రాన్ని చదవాలి. అది ఎప్పుడు చదవాలి? శుక్రవారం రోజు చదవండి. ఓం యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయి స్వాహ అనే మంత్రాన్ని చదవండి. అది ఎన్ని శుక్రవారాలు చదవాలి? ఇది కూడా మొదటి శుక్రవారం, లాస్ట్ శుక్రవారం రోజున నేను చెప్పిన కుబేర మంత్రాన్ని చదవాలి. శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచితమైన శ్రీ కనకధారా స్తోత్రం సోమవారం రోజున చదవటం మంచిది. అది ఒక్క సోమవారం చదవండి, చాలా మంచిది. ఇది మూడో రెమెడీ. నాలుగో రెమెడీ వచ్చేటప్పటికల్లా మీరు చేయాల్సింది ఓం నమః శివాయ పంచాక్షరి చేయాలి. అంటే ఆ వారంలో ఎప్పుడైనా సరే ఆగస్టు శ్రావణ మాసంలో మనకు ఆగస్టు సెప్టెంబరు మాసాలు కలిపి శ్రావణ మాసం అవుతుంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో ఓం నమః శివాయ పంచాక్షరి అనేది మీరు వీలున్నప్పుడల్లా 21 సార్లు, 27 సార్లు, 54, 108 సార్లు ఓం నమః శివాయ పంచాక్షరి అనేది ఖచ్చితంగా చేయండి. ఆరోగ్య స్థితిగతులు కొద్దిగా బాగలేని వాళ్ళు శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చాలా చక్కగా చదవండి. విద్యార్థులు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించండి. దానితో పాటు నేను చెప్పిన అంటే ఇది ఎప్పుడు పఠించాలి? గురువారం రోజున పఠించడం చాలా మంచిది. అంటే ఈ రెమెడీస్ అందరూ కూడా చేసుకుంటే మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఏమీ ఆందోళన చెందొద్దండి, ప్రశాంతంగా ఉండండి. చంచల బుద్ధి మనస్తత్వం మారుతూ ఉంటుంటే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముఖ్యంగా క్షీరపుత్రాయ విధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అని చంద్రగాయత్రి మంత్రాన్ని సోమవారం చదవండి. ఈ మంత్రాలు మీరు వీలున్న సమయంలో చదువుతూ ఉండండి. నేను చెప్పిన వారాల్లో చదివితే ఖచ్చితంగా అన్ని మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి మీరందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.